అంటే మహిళా సమస్యలు అంటే ఎలాంటి సమస్యలు మీరు పోరాడుతూ ఉంటారు ఇప్పుడు?
ప్రతి జిల్లాలో ఎక్కడున్నా కూడా మీరు మహిళలు ఇది కరెక్ట్ కాదని ఎన్నో కౌన్సిలింగ్లలో కూడా నేను కూడా భాగస్వామినైనాను.
అంటే ప్రేమ పేరుతో అమ్మాయిలు మోసం చేస్తారు, అబ్బాయిలు మోసం చేస్తారు. అంటే అబ్బాయిల విషయం అబ్బాయిల తరపున ఎప్పుడైనా మాట్లాడారా?
అమ్మాయిలు కూడా మోసం చేయరని కాదు, అమ్మాయిలు కూడా మోసం చేస్తారు. అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం చదివేంది, మన తల్లిదండ్రులు ఏంది, మన కుటుంబం ఏంది, మనకు బాధ్యత ఉందని నీకు తగిన అమ్మాయిని చూసుకొని మ్యారేజ్ చేసుకోమని చెప్తున్నాం.
ఆర్థిక పరంగా ఇబ్బందులు పడి అమ్మాయిలకి అబ్బాయిలకి ఏమని సలహా ఇవ్వగలరు?
అందులోటి సీరియళ్ళల్లో విలన్ గా ఆడవాళ్ళే ఎక్కువ ఉంటారు. అలాంటివి బ్యాన్ చేసేస్తే ఇంకా అవగాహన పెరుగు.
మీరు మల్లన్నతో పాటు కూడా పనిచేశారు కొన్నాళ్ళు.
బహుజనవాదాన్ని బీసీ నిదానం ఎత్తుకుంటా అంటే ఎట్లా కరెక్ట్ అనుకుంటాము? అంటే స్వార్థం ఉన్నట్టే కదా. పూటకో మాట, సీటు కోసం పోరాటం.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే మొన్న ఇది బీసీలకు సంబంధించి మాట్లాడారు కదా Revanth Reddy గారు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత మల్లన్న స్టూడియోలో పేపర్లు కాల్ చేసిండు, బీసీలకు అన్యాయం జరిగింది అని చెప్పేసి.
నువ్వు పేపర్ కాల్సిన బహుజనులు అన్యాయం చేసినావు, ఇప్పుడు బీసీలను కూడా అన్యాయం చేసి రోడ్ల పాలు చేసి నీ కుర్చీ కోసం మళ్ళీ వెళ్ళిపోయే రకానివి. నువ్వు దొంగవో మంచోనో అని తెలియకుండా ఉంటదా?
అంటే ఒక సందర్భంలో బండి సంజయ్ని నానా బూతులు తిట్టారు కదా మీరు.
అది నువ్వు నువ్వు అధికారంలో ఉంటే మాట్లాడు, ఏది మాట్లాడలే అది. నువ్వు నువ్వు మమ్మల్ని తిట్టినావు కాబట్టి మిమ్మల్ని తిట్టవలసి వచ్చింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలు కానీ ఇస్తున్న హామీలు కానీ మీరు వాటిని ఏ కోణంలో చూడగలరు?
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మీ ఉచిత పథకాలు మాకొద్దు, విద్య వైద్య గూడు నీడ ఇవ్వండి.
అంటే ఈ పదేళ్ల బీఆర్ఎస్ పాలన మీకు ఎలా అనిపించింది?
ప్రశాంతంగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ఏంటంటే ఎక్కడ అల్లరి లేకుండా అనిపించింది. అంటే కేసీఆర్కు నలభై ఏళ్ళ అనుభవం ఉంది. ఆయన తెలంగాణ అనువనువు చదివిండు, తెలంగాణ కోసం చరిత్ర చదివిండు, అన్ని ఇమిడినాయి ఆయన బాడీలో. అందుకు తెలంగాణ సాధించగలిగిండు. ఇప్పుడు ఆ మాట, ఆశ, భాష అన్నిట్లో గెలవగలిగిండు.
Potha Sunitha గారు, రానున్న రోజుల్లో రాజకీయాలకు వెళ్ళే అవకాశం ఉంది?
తప్పకుండా వెళ్తా. ఇన్ని ఇన్ని రోజుల సేవలో ఒకసారి అసెంబ్లీ అడుగు పెట్టాలనే ఆలోచన కూడా ఉంది. అది నా కోరిక.